పట్టుకోండి.
లేదండి, ఒక అబ్బాయి
ఇంకొంచెం ముందుకు రండి.
డాక్టర్.
ఎప్పుడు మా ఇంట్లో పెళ్లి చేయబోతున్నా? నీ కొడుకు నుంచి కాదు, నన్ను అడుగుతావేంటి?
ఏంటి?
స్టూల్స్ ఉన్నాయి కదా,
వీడు కూర్చుంటా.
చెప్పండి, మీరు చెప్పండి అంటే ఎవరు అనరు కదా. ఏమండి చెప్పండి, బతిలాడండి కాసేపు. ఏమండి చెప్పండి, అత్తగారు మీరే చెప్పాలి, కోడలు గొప్ప ఎత్తుకెళ్దాం, ఎన్నున్నాయి మేము ఎత్తుకెళ్ళి సర్దుకుంటాయి. ఇది నాదని వాటాలు వేసుకునే వాళ్ళం మేము. అదే మీరు అనుకో, అంత గొప్ప కోడలు వచ్చింది ఎట్లాగా ఎట్లాగా అంటే నాకు అత్తగారు పదమే వినపడిందమ్మా.
నేను కూడా ఆడపడుచున్నా. నేను ఆడపడుచునమ్మా.
ఇక్కడ ఆగిపోవాలి ఆవిడ, అక్కడ చెప్పడం ఆపే. నాకు అత్తగారు మా అందరికి ఎంతో సహాయపడుతూ నువ్వు ఎదుగుతూ దినదినాభివృద్ధి చెందుతూ ఉదయిస్తున్న సూర్యుడిలాగా ఉండమ్మా. బాగా బాగా ఎదుగమ్మా. నువ్వు ఎంత ఎదిగితే మేమందరం నీ నీడలో అలా మేము పడుంటాం.
ఆ.
మాట్లాడుతున్నారు ప్రత్యేక దగ్గర ఏదో కోరుతున్నాం అని అర్థం. అలా అలవోకగా చెప్పామంటే నిజాయితీగా మాట్లాడాం.
అట్లా వచ్చినాయే కరెక్ట్గా ఉంటాయి.
మరి చెప్పండి, వదిన మనసు ఎర్రపూస. నా పూరి ప్రాముఖ్యత పూరిది లాగా వదిన ప్రాముఖ్యత వదిలింది.
ఓకేనా?
ఇప్పుడే అనుకుంటున్నారు ఏంటి మీరు ఒకరే కనిపించలేదు. ఏమన్నా అక్కడ సన్మానం చేస్తున్నారు, అక్కడ తీయండి, మమ్మల్ని ఏం చేస్తారు? డబ్బులు ఆలైపోతారు మాట్లాడాలి.
ఒకసారి కొంచెం ముందుకు రండి. ఒకసారి కొంచెం మేడం, ఒకసారి చూడరా.
మరి అట్లా ఉన్నప్పుడు
కొంచెం
కానీ
ఒకసారి చూడండి స్మైల్.
ఎందుకంటే మళ్ళీ దూరం అనుకుంటారు అనుకోకుండా.
మేడం.
భవానీ తల్లి అంటున్నాడు అన్న, వాళ్ళ అమ్మాయి.
పైన.
ఒకసారి కొంచెం.
సార్ ఇక్కడ చూడరా, కొంచెం వెనక్కి. సార్ ఇక్కడ చూడరా మేడం.
దాదాపు మేము.
ఇలా చూడ, కొంచెం తలదించరా, చేయి కొంచెం. సార్ చూడరా సార్ ఇక్కడ.
అందరికీ నమస్కారం. ఈరోజు మంగళగిరి నియోజకవర్గం పద్మశాలి సామాజిక వర్గంలో ఒక ఉన్నత కుటుంబంలో కోడలిగా వచ్చి రెండు సార్లు ఎమ్మెల్యే కాంటెస్ట్ గా పోటీ చేసి రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఆవిడ సేవలు కొనసాగిస్తూ ఆవిడ సేవలను గుర్తించి నారా లోకేష్ గారు ఆవిడకి టీటీడీ బోర్డు మెంబర్గా అవకాశం కల్పించిన కల్పించారు. ఈ రోజు ఆవిడ జన్మదినం సందర్భంగా మంగళగిరి నియోజకవర్గం నుంచి అందరం కూడా ఆవిడకి శుభాభినందనలు తెలుపడం కోసం ఇక్కడికి విచ్చేస్తున్నాము. అదేవిధంగా ఆవిడ ప్రతి గురువారం కూడా హోమియో క్లినిక్ ఇక్కడ సన్ఫ్లవర్ హ్యాండ్లూమ్స్ లో నిర్వహిస్తూ ప్రజలకి సేవను అందిస్తూ నారా లోకేష్ గారిని స్ఫూర్తిగా తీసుకున్నారు. అలాగే దైవ దర్శనానికి ఎవరు పెట్టుకున్నా కూడా ప్రజలు సామాన్యులకు కూడా దైవ దర్శనం కల్పించే భాగ్యం అందించినందుకు ఆవిడ సేవలు ఎప్పుడూ కూడా మా అందరికీ కి ఆశీర్వచనంగా భావిస్తూ ఆవిడ మరిన్ని పదవులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో చేసుకొని వారి కుటుంబం ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆవిడకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. జానకి దేవి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆయు ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, మరి ఎన్నో పదవులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జానకీదేవి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మనస్ఫూర్తిగా నిండు నూరేళ్ళు హాయిగా ఉండాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈ రోజున తమ్మిశెట్టి జానకి గారి పుట్టినరోజు సందర్భంగా మా మహిళలందరం కూడా, తాడేపల్లి మహిళలందరం కూడా ఆవిడికి అభినందనలు తెలపడానికి వచ్చామండి. ఈ రోజున తమ్మిశెట్టి జానకి గారు అందిస్తున్న సేవలు మరి అందరూ కూడా మంగళగిరి కాన్స్టిట్యున్సీ ప్రజలందరి నోట కొనియాడుతున్నారు. ఎందుకనంటే ప్రతి గురువారము కూడా మరి హోమియో ఆ టాబ్లెట్స్ ఇస్తూ హోమియోలో దగ్గర దగ్గర ఒక నూట యాభై మంది దాకా వారానికి ప్రతి గురువారం కూడా హోమియోపతి మందులు అందిస్తూ వాళ్ళని కూడా ఎంతమంది అయితే గైనిక్ కానీ మరి అలాగే స్కిన్ కానీ ఎన్నో ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్న మహిళలందరూ కూడా ఇక్కడికి వచ్చి మరి హోమియో మెడిసిన్ తీసుకుంటూ ఆవిడ అందించిన సేవలన్నీ కూడా ఉపయోగించుకుంటున్నారు. లోకేష్ గారిని స్ఫూర్తిగా తీసుకొని మరి తమ్మిశెట్టి జానకి గారు అందిస్తున్న సేవలు మంగళగిరిలో అందరి నోట కొనియాడుతున్నారు. అలాగే రెండు రెండు సార్లు ఎమ్మెల్యేగా ఆవిడ కండక్ట్ చేసి మరి అలాగే ఆ మంగళగిరి ప్రజలందరికీ కూడా ఎన్నో సేవలు అందించి ఈ రోజున టీటీడీ బోర్డు మెంబర్ గా కూడా మరి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతోటి ఎంతో మందికి సేవలు అందిస్తూ అడిగిన వాళ్ళందరికీ కూడా మరి ఆ దర్శనానికి టికెట్లు అందిస్తూ మాకందరికీ కూడా ఎన్నో సేవలు చేస్తున్నారు. ఎందుకనంటే ఈ రోజున మహిళల్లో ఉన్నతమైన పదవి లోకేష్ గారు ఆవిడకి ఇచ్చినందుకు కూడా మాకు ఎంతో ఆనందకరంగా ఉంది. మా మహిళలందరినీ కూడా కలుపుకుంటూ ఏది ఏ సందర్భంలో కూడా ఏ పార్టీ మీటింగులకైనా సరే, ఏ సేవా ఇది దీనికైనా సరే మహిళలందరినీ కూడా కలుపుకుంటూ మహిళలతో పాటు తను కూడా ఒక ఆ ఆదర్శప్రాయంగా ఉంటూ మమ్మల్ని అందరినీ కూడా చైతన్యవంతం చేసి ముందుకు తీసుకొస్తున్న తమ్మిశెట్టి జానకి గారికి ఈ రోజున పుట్టినరోజు సందర్భంగా మేమందరం కూడా అభినందనలు తెలియచేయటం మాకు ఎంతో సంతోషకరంగా ఉంది. అలాగే ఆవిడ ఆవిడ వాళ్ళ భర్త ఇద్దరు కూడా ఫ్యామిలీ మొత్తం కొడుకు కోడలు కూడా మంగళగిరి కాన్స్టిట్యున్సీకి ఎన్నో సేవలు అందిస్తున్నారు. మేము అన్ని అన్ని కూడా మేము దగ్గరుండి మా కళ్ళతో చూస్తున్నాము. రాబోయే రోజుల్లో కూడా మరిన్ని పదవులు ఆవిడికి లోకేష్ గారు అందజేసి పార్టీకి మరిన్ని సేవలు అందించడానికి ఆవిడకి మరిన్ని పదవులు అందజేయాలని చెప్పేసి మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది. అలాగే ఆవిడ ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఆవిడికి అండదండలు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
తమ్మిశెట్టి జానకిదేవి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు మా మహిళా తాడేపల్లి మహిళా మండలి తరఫున తెలియజేస్తున్నాం.
మంగళగిరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యాన రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి గారైన తమ్మిశెట్టి జానకీదేవి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా జానకి తమ్మిశెట్టి జానకి గారు ఆంధ్రప్రదేశ్ తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్టీ బోర్డు సభ్యులుగా ఎన్నికైన సందర్భంగా వారు సేవల్ని పార్టీకి సేవాభావానికి ముందు తీసుకెళ్తారని మేము ఆశిస్తున్నాం. పార్టీలో కూడా గత పది సంవత్సరాల నుంచి ఎనలేని సేవ చేసినందుకు మా గౌరవనీయులైన IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు ఆమెకు ప్రత్యేకంగా ప్రప్రథమంగా తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మకర్తల సంఘ సభ్యులుగా ఎన్నిక చేసినందుకు మా నియోజకవర్గం తరఫున ప్రత్యేక అభినందన తెలియజేస్తూ, అలాగే భవిష్యత్తులో తమ్మిశెట్టి జానకీదేవి గారు ఇంకెన్నో పదవులు అలంకరించాలని, అలాగే వాళ్ళ కుటుంబానికి కూడా మా శుభాకాంక్షలు ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం.
ఇదంటారా? ఇక్కడ చూడరా మేడం.
ఇంకా ఇంకా సంక్రాంతి శుభాకాంక్షలు. హ్యాపీ దివాళీ.
దా, దా, దా. పట్టుకోండి మాస్టర్ గారు, పట్టుకోండి. దా, చిన్న.
చాలా వండర్ఫుల్ భోజనం చేశారండి.
చేసే మేడం సార్.
అవునండి, స్టూడెంట్ ఇప్పుడు మీరు.
మోహన్ మోహన్ రావు గారని మీరు మీరు ఉపాధ్యాయులు కాబట్టి మీ మాట కలిసి.
తిరుమల తిరుపతి దేవస్థానం టిటిడి బోర్డు మెంబర్ శ్రీమతి తమ్మిశెట్టి జానకీదేవి గారు గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మంగళగిరి నియోజకవర్గం సంబంధించిన ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త కూడా తమ్మిశెట్టి గారి జానకీదేవి గారికి కృతజ్ఞ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా మంగళగిరి నియోజకవర్గంలో యువ నాయకుడు, రాష్ట్ర IT మరియు మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి వర్యులు శ్రీ నారా లోకేష్ గారు నియోజకవర్గం కష్టపడిన ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తించడంలో ఏ విధమైన సంకోచం లేకుండా లేదు అనడానికి శ్రీమతి తమ్మిశెట్టి జానకిదేవి గారిని టీటీడీ బోర్డు మెంబర్గా ఎంపిక చేయడంలోనే ఆయన యొక్క గొప్పతనం తెలిసింది. దానిలో భాగంగా ఈరోజు శ్రీమతి తమ్మిశెట్టి జానకిదేవి గారి జన్మదినం సందర్భంగా నియోజకవర్గంలో ఉన్న ప్రతి ముఖ్యమైన ప్రతి నక్క నాయకుడు కూడా ఆమెని ఆమెకు వచ్చి జన్మదిన దిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఆ రోజు తమ్మిశెట్టి రామకృష్ణ గారి దగ్గర నుంచి కూడా పార్టీ ఏ పార్టీ పార్టీకి సంబంధించి కమిట్మెంట్తో పనిచేయటం యొక్క ఆ కుటుంబానికే చెల్లింది. రామకృష్ణ గారి దగ్గర నుంచి తమ్మిశెట్టి జానకిదేవి గారు దేవి గారు పార్టీకి సంబంధించి ఎన్నో ఎంతో కష్టపడి పార్టీ యొక్క అభివృద్ధిలో ఆమె యొక్క కృషి చేసినారు. దాన్ని గుర్తించిన శ్రీ నారా లోకేష్ గారు, చంద్రబాబు గారు, డిప్యూటీ సీఎం గారు, పవన్ కళ్యాణ్ గారు గుర్తించి ఆమె టీటీడీ బోర్డు మెంబర్గా చేయడం జరిగింది. ఆమె ఇంకా మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని, నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఆమెను ఆశీర్వదించాలని కోరుకుంటూ ఆ దేవదేవుడు తిరుమల తిరుమల తిరుపతి వెంకన్న ఆశీస్సులు ఆమెకు మెండుగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.